ఘుమఘుమలాడే మల్లెపూలు, నోరూరించే మామిడి పళ్ళతో పాటు summer వేడి వడగాల్పులను కూడా తనతో తెస్తుందండి. దాహానికి, ఎండకు ధారగా కారే చెమటలకు బయట అమ్మే కూల్ డ్రింక్స్, జ్యూసులు తాగామనుకోండి, బోల్డంత డబ్బులతో పాటు వాటిల్లో కేజీల కొద్దీ వేసే పంచదార, నిల్వ ఉండడం కోసం వాడే ప్రిజర్వేటివ్స్తో ఆరోగ్యం కూడా చెడిపోవడం ఖాయం. ఈ వేడిని తట్టుకునేలా చేసి మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే మన ట్రెడిషనల్ హెల్త్ డ్రింక్ మజ్జిగ అని మర్చిపోకండి. వడగాడ్పులను తట్టుకునేలా చేసే ఉల్లి, సేద తీర్చే నిమ్మ, డైజెషన్ పెంచే అల్లం, సొంటి, జీలకర్ర, నల్ల మిరియాలు, వీటన్నిటితో పాటు రకరకాల వెజిటబుల్స్, కొత్తిమీర, పుదీనాలతో కలిపి చేసిన జ్యూస్ కూడా ఈ మజ్జిగలో కలుపుకోవచ్చండి. మంచి మట్టి పాత్రలో లేక కుండలో పెరుగు వేసి రావి లేక వేప చెక్కతో చేసిన చల్లకాముతో బాగా చిలికి చిలికి మజ్జిగ చేస్తే దానిపైన వచ్చిన వెన్నతో కమ్మని నెయ్యి కూడా కాచుకోవచ్చు. ఇంటిల్లిపాదికి సేద తీర్చి వేసవి తాపాన్ని తట్టుకునేలా చేసి తల్లిలా ఆరోగ్యాన్ని సంరక్షించే ఈ బటర్ మిల్క్ని ఒక్క వేసవిలోనే కాదండి, సంవత్సరం పొడుగుతా చేసుకుని హాయిగా తాగొచ్చు. మజ్జిగ మన ఒంటికి చాలా చలువ చేసి మేలు చేస్తుందని మర్చిపోకండి. తాగి చూడండి, ఆరోగ్యాన్ని రక్షించుకోండి.